ఉప్మా రవ్వ అండి ఇది. అయితే ఎర్రదండి ఇది, గోధుమ రవ్వ అండి ఇది. మినపగుళ్ళు అండి, కేజీ తెచ్చాడండి. ఇవైతే ఆవాలు, ఇవి అయితే వేరుశనగ గుళ్ళు అండి, చట్నీకి వాటికి అండి. ఇదైతే మనం చపాతీ అవి వేసుకుంటాం కదండి, చపాతీ పిండి అండి ఇది. నేను ఈ తెల్ల రవ్వతో ఉప్మా అయితే వేస్తానండి. ఈ నీటిలో అయితే నేను మంచినీళ్ళు అండి, ఈ మంచినీటిలో అయితే అల్లం సెదగొట్టి వేసానండి. ఎందుకంటే పొద్దున్నే లెగ్గానే మనము అల్లము నిమ్మకాయ వేసుకుని తాగాలండి, హెల్త్కి మంచిది. దాని గురించి మేము పొద్దున్నే లెగ్గానే ఇలాగే చేస్తామండి. ఉప్మా ఉప్మా అయితే వేస్తానన్నాను కదండి, దానికి సంబంధించిందండి టమాటా, క్యారెట్, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలునండి. మా మామయ్య గారు వాళ్ళ చట్నీ కాసిందండి కాయ. నేనైతే బొబ్బాస్కాయ కోసుకున్నానండి నిన్న వెళ్ళి. ఈ అల్లంతో నీళ్లు కాస్తున్నాను కదండి, చూడండి ఎలా మరుగుతున్నాయో. ఇప్పుడు ఇందులో మరిగే దాంట్లో నిమ్మకాయ పిండుకోవాలండి. ఇదిగోండి నిమ్మకాయ అల్లం నీళ్ళు వాటర్ అండి ఇది. ఇదిగోండి చూడండి.
మేమైతే షాపింగ్కి వచ్చామండి. ఎందుకంటే ఇదిగోండి విక్కీది అయితే పుట్టినరోజు అండి, రేపు పొద్దున్న ఫస్ట్ పుట్టినరోజు అండి. దాని గురించి బట్టలు తీసుకుంటానికి వచ్చామండి. జీవి మాల్కి వచ్చాము. నడవండి. చూడండి చెప్పులు ఎంత బాగున్నాయో చిన్నపిల్లలు.
ఎందుకంటే ఏమో
మోడల్ మంచి మోడల్.
ఉందా?
ఈ టైప్ ఉందా?
లేదంట.
ఇది చూపించి, ఈ కూడా చూపించు.
ఇలాగ రెండు ప్యాంట్లు వస్తాయండి, ఏదన్నా యూస్ చేసుకోవచ్చు.
షూ కూడా వచ్చినాయండి,
దానికి వస్తున్నది.
బాగున్నాయి. నుంచో నాన్న ఒకసారి నుంచో. కలర్స్ బట్టి చూడండి.
ఆ కలర్ ఉంది కానీ
ఉందా? ఎప్పుడేసా?
ఉంది, నాగలక్ష్మి అక్క ఉంది జనవరి ఫస్ట్. ఇది బాగుంది.
జనవరి ఫస్ట్ మీరు ఫోటో
వేసుకో అమ్మా,
ఒకసారి ఆగు,
బాగున్నాయా?
పైన కాదు, పైన.
అదిగమ్మా
చాలుదా?
పిల్లేది
తీసామండి డ్రెస్.
ఇది తీసేయమంటారా?
సునీల్ ఇదే కదా? ఇదా
నలభై ఐదు రూపాయలండి.
సాక్స్లు.
బాబోయ్,
చూడండి చెప్పులు ఎంత బాగున్నాయో. చిన్నపిల్లలకు సంబంధించినవి ఇవన్నీ బాగున్నాయి. షూ చిన్నపిల్లలు చాలా బాగున్నాయి. ఇక్కడ ఆడిపిస్తున్నారు చూడండి. ఏంటది? బాగున్నాయి కూడా. ఆఫర్స్ అనుకుంటే ఇవి కొన్ని.
ఫోటో తీద్దాం. గోను.
ఫోటో తీసుకో.
ఇవన్నీ చిన్నపిల్లలకు సంబంధించినవి.
సైజ్ సరిపోతాయండి?
సరిపోద్ది, సరిపోద్ది కదా సునీల్?
ఒకటి చాలండి.
బనీలు చాలండి. ఈ షూకి సంబంధించిన సాక్స్లు, బనీలు కూడా తీసుకున్నామండి.
ఛీ, తిరిగిపోండి. నాది
మెడలో వేసుకునే సైన్ అండి ఇది.
నాది.
పానీపూరికి అయితే వచ్చామండి. ఇదిగోండి పానీపూరి
బాగుంటుందండి అక్కడ.
బాగుంటది ఇక్కడ. ఇక్కడ బాగుంటదని తీసుకొచ్చాడండి పిల్లోడు.
ట్రైన్స్ పక్కన.
భయ్యా
నవ్వక ఇంక నువ్వు నవ్వకు, నువ్వు నవ్వకు. టేస్ట్ ఎలాగుంది మమ్మీ?
చాలా బాగుందండి.
నవ్య టేస్ట్ ఎలాగుంది? మా చెల్లి అయితే తినలేకపోతుంది, నోట్లో పూరి ఎలాగో ఉంది. ఈ పానీపూరి ట్రెండ్స్ ఆపోజిట్ పక్కన ఉంటుందండి, బాగుంటుంది మన ఊరి దగ్గర పానీపూరి.